అందరికీ నమస్కారం. తిరుప్పావైలోని ఇరవై మూడో పాసురంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. మారిమలై మురంజిల్ మణ్ణిక్కిడుందిరంగం సీరీ సింగం అరివుత్తు తీవిழுత్తు వేరుమైరు పొంగ ఎప్పాடும் పేరుందుదరి మూ నివృందు ముழங்கிப்புழப்பட்டு పోదరుమా పోలే నీ పూవై పూవண்ணా ఉన్ కోయిన్నింగనే పోందరుళి కొప్పుడే సీరీ సింహాసనత్తిరందు యాం వందకారే మారాయందరుళ్ ఏలోరెంబావాయ్. ఇంకా అలా కృష్ణ పరమాత్మని మేలుకొలుపుతున్నారు అని నిన్నటి వరకు కూడా చెప్పుకున్నాం. ఏదో శత్రురాజులు వచ్చి నీ గద్దె కింద బృందాలుగా చేరినట్లు మేము అలాగ నిన్ను కీర్తించడానికి వచ్చాం. మా కోసం నీ దయ కొంచెం కొంచెంగా ప్రసరింపజేయ చాలు, ఎక్కువ మాకేం వద్దు అని నిన్న కీర్తించారా? అవన్నీ విన్నాడు కన్నయ్య. విని, సరేనరా, మీరందరూ నా కోసం ఇంతగా అడుగుతున్నారు, నేను వస్తున్నాను అన్నాడు. ఆ ఆగు, రమ్మన్నాం కదా అని ఎలా పడితే అలా వచ్చేకు, మాకు కొన్ని పద్ధతులున్నాయి, అవేంటో విను అంటోంది గోదాగోష్ఠి. మనకందరికీ తెలుసు, వర్షాకాలం అన్నది సమస్త ప్రాణికోటికి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన సమయం. ఎందుకంటే ఆహారాన్ని ముందే సిద్ధం చేసుకోవాలి. పశుపక్ష్యాదులైనా నిజానికి చీమలు కూడా అంతే కదా, వేసవికాలంలో ఆహారాన్ని జాగ్రత్త చేసుకుని వర్షాకాలంలో వర్షాకాలానికి దాచుకుంటాయి. మనం కూడా అంతే. పూర్వం ఒక పండితుడు పొరుగురు వెళ్తున్నాడు. అంటే ఇలా వెళ్ళి అలా వచ్చేసే సదుపాయం లేదు కదండి. అడవుల గుండా నడవాలి, వెళ్ళాలి, నడిచి వెళ్ళి రావాలి, అందుకని టైం పడుతుంది. భార్య ఒక్కరితే ఇంట్లో ఉంది. ఆవిడకి జాగ్రత్తలు చెప్తున్నాడు. ఏంటని చెప్తున్నాడు? నేను ఇలా పొరుగురు వెళ్తున్నాను, నీకేమీ ఇబ్బంది రాకుండా అన్నీ సమకూర్చి పెట్టాను, జాగ్రత్తగా ఉండు, అసలే వచ్చేవి శ్రావణ భాద్రపదాలు అని చెప్పేట. ఆ అలాగేనండి తప్పకుండా అని భార్య అతన్ని సాగనంపింది. ఇది విన్నారు, ఇది కనిపెట్టారు దొంగలిద్దరు. సరే, పొరుగురు ఆ పండితుడు వెళ్ళగానే వచ్చి తలుపు కొట్టారు. ఆవిడ తలుపు తీసింది. ఎవరు మీరు అంటే, మేమే శ్రావణ భాద్రపదాలం అన్నారట. అంటే భర్త చెప్పిన శ్రావణ భాద్రపదాలు వీళ్లే అనుకుని పాపం అంతా వాళ్ళకు అప్పచెప్పేసింది. ఆ పండితుడు కొన్నాళ్ళకి ఊరి నుంచి వచ్చి ఇల్లంతా చూసేట. ఏమిటే ఇలా ఉంది అన్నట్ట. ఏమి నేనేమైనా అంత మర్యాదలేందని అనుకుంటున్నారా? మీరు చెప్పినట్టే శ్రావణ భాద్రపదాలు వచ్చారు, అన్నీ చక్కగా తీసుకెళ్లారు అందిట. ఆ పండితుడు లబోదిబోమన్నట్ట, అయ్యో శ్రావణ భాద్రపదాలంటే మనుషులు కాదే మాసాలే అని. నిజానికి ఇది ఈ తిరుప్పావై పాసురంలో ఇది లేదనుకోండి, ఊరికేదో సరదాగా ఉందని చెప్పాను. ఇప్పుడు పాసురంలో అర్థం ఏంటో చూద్దాం. సరే, మేం రమ్మన్నాం కదా అని ఎలా పడితే అలా వచ్చేకు అని గోదాగోష్ఠి అంటున్నారు కదా. ఎలా రావాలట? సింహంలా రావాలి. ఎలాంటి సింహం? వర్షాకాలం అంతా కూడా ఒక కొండ గుహలో పడుకుంది ఒక సింహం. సరే, వర్షాకాలం తగ్గింది. అన్నాళ్లుగా నిజానికి సింహం ఒకసారి వేటాడితే ఎన్నాళ్ళో ఆహారం లేకపోయినా ఉండగలదు. అలా వర్షాకాలం అంతా కూడా కొండగుహలో విశ్రాంతి తీసుకొని వర్షాకాలం తగ్గింది, వర్షాలు తగ్గాయి అనుకున్నాక బయటకు వచ్చే సింహంలా రావాలి.
అలా బయటకు వస్తున్నప్పుడు ఆ సింహం ఎలా ఉంటుంది? ముందు భాగాన్ని వెనక భాగాన్ని కూడా బాగా సాగదీస్తుంది. మనం చూస్తే నిజంగా పిల్లిని చూసినా మనకు అర్థమవుతుంది. అంటే పిల్లికి సింహానికి పోలిక అని కాదు, అన్నీ ఒకటే జాతి కదా ఇంచుమించు. బాగా బద్ధకమంతా తీరేలాగా ముందు భాగం వెనక భాగం సాగతీస్తే మనకి తెలుస్తుంది అనమాట సింహం ఎలా వస్తుందో అన్నది. అలా ఒళ్ళంతా విరుచుకొని విచిత్రమైన పరిమళం చెందే ఆ జూలునంతా ఒక్కసారి విదిలించుకొని ఒక్కసారి దిక్కులు పిక్కటిల్లేలా గర్జన చేస్తుంది. ఆ గర్జన చేసి అప్పుడు మెల్లిగా గుహలోంచి బయటకు వస్తుంది. ఓ అతసీ పుష్పం వంటి రంగు కలిగిన వాడా! ఇక్కడ నిజంగా అతసీ పుష్పం అంటే నాకు తెలియదండి, కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని వ్యాఖ్యానాల్లో ఒక్కొక్కలా ఉన్నాయి. అంటే నీటిని ధరించిన మేఘం ఎలా ఉంటుందో, పూర్తి నలుపు కాకుండా నీలము కాకుండా ఎలా ఉంటుందో అలాంటి వర్ణం కలిగినవాడు స్వామి. ఓ స్వామి, నువ్వు ఆ సింహం మాదిరిగా నడుచుకుంటూ వచ్చి ఇక్కడ సింహాసనాన్ని అధిష్ఠించవయ్యా అంటున్నారు గోదాగోష్ఠి. సింహాసనం మీద ఎందుకు కూర్చోవాలండి? ఏ మామూలుగా ఉండకూడదా? వీళ్ళు చెలికాడే కదా. కానీ సింహాసనం మీద కూర్చుంటే ప్రభు అవుతాడు. ప్రభువే కదా ఎవరికి ఏం కావాలో ఇవ్వగలిసినవాడు. అందుకని ఒక తీరుగా, ఒక రాజసం ఉట్టిపడేలాగా, వయ్యారంగా, వైనంగా, లక్షణంగా వచ్చి సింహాసనాన్ని అధిష్ఠించమని పిలుస్తున్నారు. నీవలా వచ్చి కూర్చుంటే మా కోరికలు, మా ఆశలు అన్నీ నీతో చెప్పుకుంటాం స్వామి, వచ్చి కూర్చోవయ్యా, మాకు కావలసిన పనులు నువ్వు తప్ప ఇంకెవరు చేస్తారు అని ఈరోజు కృష్ణ పరమాత్మని సింహాసనం మీదకి ఆహ్వానిస్తున్నారు గోదాగోష్ఠి. ఇదండి ఇరవై మూడో పాసురానికి ఆచార్యులు పెద్దలు అనుగ్రహించిన వ్యాఖ్యానం. ఇరవై నాలుగవ పాసురం దాని అర్థంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. అందరికీ నమస్కారం.